రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినస్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్నెలలో ప్రతి 3వ శనివారం కార్యక్రమంలో భాగంగా ఈ రోజు పోలవరం గ్రామ పంచాయతీ పరిధిలో పలు రకాల పారిశుద్ధ్య కార్యక్రమాలను పంచాయతీ సెక్రటరీ why Kondalarao ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. పంచాయతీ ఆవరణలో గల పిచ్చి మొక్కలను, చెత్తా చెదారములను తొలగించడం, కార్యాలయ శుభ్రత శుభ్రం చేయడం, టాయిలెట్లను క్లీన్ చేయడం తదితర శుభ్రత కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. అనంతరం పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది అందరూ, సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ టీచర్లు పంచాయతీ కార్యాలయం నుంచి ఏటిగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగినది. అనంతరం మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయడం జరిగినది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజలలో పారిశుద్ధ్యం పట్ల అవగాహన పెంచడం మరియు వారిని పరిశుభ్రత కార్యక్రమాలలో పాల్గొనేలా ప్రోత్సహించడం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ అభినందనలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేయడం పై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
ప్లాస్టిక్ కవరు వద్దు, ప్లాస్టిక్ కవరు వద్దు. ప్రకృతి ధనం, ప్రకృతి ధనం.
పచ్చదనం పరిశుభ్రత, పచ్చదనం పరిశుభ్రత ఆరోగ్యం మన సంపద. పచ్చదనం పరిశుభ్రత, పచ్చదనం పరిశుభ్రత, పచ్చదనం పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. క్లీన్ పల్లె, క్లీన్ పల్లె, క్లీన్ పల్లె, క్లీన్ పల్లె. పచ్చదనం, పచ్చదనం పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. పరిసరాల పరిశుభ్రత.